అందరికీ నమస్కారము. మన Raithu Sevakudu ఛానల్కి స్వాగతము. ఈరోజు ఒక కుక్క తలకాయ అయితే డబ్బాలో ఇరుక్కుపోయింది. ఇది చూసి అయితే నేను ఒకసారిగా అయితే అసలు కొంచెం అయితే ఏదోలా అయితే ఫీల్ అయ్యాను. నాకైతే అది మంచిగా అనిపించలేదు. దీనికి ప్రస్తుతానికి నీళ్లు దప్పుకాయ అయితే కాలువలో దిగింది, నీళ్ళు తాగుదామని. ఆ డబ్బా అడ్డం అడ్డం ఉండటం వలన అయితే నీళ్ళు అయితే తాగలేకపోతుంది. దీని గురించి నేను తెలుసుకున్న విషయం ఏంటంటే, ఈ డబ్బా దానికి ఇరక్కపోయి ఇంచుమించు పదిహేను రోజులు అయితే అవుతుందంట. ఈ డబ్బా తీయడానికి చాలామంది అయితే ప్రయత్నం చేశారంట. ఎవరికైతే ఇది దొరకట్లేదంట. మనుషులు దగ్గరికి వచ్చేటప్పటికి అది గమనించుకొని దూరంగా అయితే వెళ్ళిపోతుందంట. ఇప్పుడు నాకు తోడుగా ఎవరైనా ఉంటే తీద్దామని చెప్పి చూశాను. ఎవరైతే అసలు ఈ మధ్యాహ్నం పూట అనమాట, ఎవరి ఇళ్ళ దగ్గర అయితే అసలు ఎవరు లేరు అనమాట. ఎవరైనా హెల్ప్ తీసుకుని అయితే దీన్ని ఎట్లాగైతే తీస్తాను. ఇది పదిహేను రోజుల నుంచి అయితే ఫుడ్ కానీ వాటర్ కానీ అసలు ఏం తీసుకోలేదు, అట్లాగే ఉంది. దీన్ని ఎలాగైతే పట్టుకుందామో పట్టుకొని అయితే తీస్తాను. మనుషుల దగ్గరికి వస్తున్నారని చెప్పి తెలియగానే అసలు దూరంగా అయితే వెళ్ళిపోతుంది. నాకు తోడుగా వేరే ఒక అతను అయితే వచ్చాడనమాట. అతను హెల్ప్ తీసుకున్నాను. హెల్ప్ తీసుకొని దాన్ని అయితే ఇంకా అసలు వదిలిపెట్టలేదు అనమాట. అదైతే మమ్మల్ని గమనించుకొని దూరం దూరం వెళ్ళిపోతుంది. లాస్ట్కి ఫైనల్గా అయితే దాన్ని ఎట్లాగైనా సరే పట్టుకున్నాము. చూడండి, మీరు చూడండి, పట్టుకొని అయితే ఊడదీసాము. మాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. పట్టుకో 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 పట్టుకో.
దా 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 పట్టుకున్నా, దా పట్టుకున్నా, దా పట్టుకున్నా, దా.